నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. మీకు ఈరోజు ఒక అందమైన బ్రేస్లెట్ అండి, క్రిస్టల్ బ్రేస్లెట్ని పరిచయం చేస్తున్నాను. ఈ బ్రేస్లెట్ ఎవరైతే ధరిస్తారో వాళ్ళకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయండి. చాలా మంది వాళ్ళ వాళ్ళ ప్రొఫెషనల్స్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే వాళ్ళ ఏదైనా జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళకు ఒక మంచి డ్రీమ్స్ ఉంటాయి. వాళ్ళు ఏదైనా జాబ్లో జాయిన్ అయినప్పుడు తా- వాళ్ళు చాలా బాగా పనిచేయాలి, నాకంటూ ఒక మంచి గుర్తింపు రావాలి, నేను చేసే పనిలో నాకు మంచి గుర్తింపు వచ్చి నేను ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో కొంతమంది కొన్ని ప్రొఫెషనల్స్లో కూడా నేను ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలి, నాకంటూ సొసైటీలో ఒక మంచి గుర్తింపు రావాలి, నేను సొసైటీలో ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలని ఎన్నో డ్రీమ్స్ ఉంటాయండి. ఆ డ్రీమ్స్ అన్నిటిని ఫుల్ఫిల్ చేసే బ్రేస్లెట్ అండి. ఈ క్రిస్టల్ బ్రేస్లెట్ ధరించడం వల్ల మీరు అనుకున్న గోల్ కంపల్సరీ రీచ్ అవుతారు. ఈ మనం దీంట్లో బ్లూ టర్కాయిస్ని ఎమతిస్ట్ రెండు క్రిస్టల్స్ కలిపాము. బ్లూ టర్కాయిస్ అనేది చాలా పవర్ఫుల్ క్రిస్టల్. ఈ ఈ క్రిస్టల్ ఎవరైతే ధరిస్తారో వాళ్ళు తప్పకుండా ఒక మంచి పొజిషన్కి వెళ్తారు. మీరు సల్మాన్ ఖాన్ గారి చేతికి ఉన్న బ్రేస్లెట్ కూడా చూడొచ్చు, బ్లూ టర్కైస్ బ్రేస్లెట్ ఉంటుంది. తను ఆ బ్రేస్లెట్ ధరించిన తర్వాత ఒక మంచి స్టేజ్కి వెళ్ళారండి. సో బ్లూ టర్కైస్ చాలా చాలా పవర్ఫుల్. ఈ బ్లూ టర్కైస్ అనేది ఎవరైతే మంచిగా ధరిస్తారో వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళకు ఒక మంచి కీర్తి ప్రతిష్టలతోటి చాలా మంచి పొజిషన్కి వస్తారండి. సో ఎమతిస్ట్ అనేది చాలా మంచి పవర్ఫుల్ క్రిస్టల్ అండి. ఎమతిస్ట్ ఎవరైతే ధరిస్తారో వాళ్ళ బ్రెయిన్లో ఏదైతే నెగిటివ్ థాట్స్ ఉంటాయో, ఏదైతే నెగిటివ్ అనే ఒక పనులు ఉంటారో అవన్నీ తీసేస్తుంది. మనం చాలా పాజిటివ్గా మారుస్తుంది. మనం చేసే పనిలో మంచి సక్సెస్ ఇస్తుంది. మనం చాలా ధైర్యంగా కూడా ఉంచుతుంది. అంత మంచి పవర్ఫుల్ క్రిస్టల్స్ వేసి మనం బ్రేస్లెట్ తయారు చేసి ఇస్తాము. ఇలాంటి బ్రేస్లెట్ మీకు కావాలనుకుంటే నా కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి. చక్కగా మేము వీటిని హీలింగ్ చేసి ఇస్తాము. హీలింగ్ చేసిన బ్రేస్లెట్స్ వేసుకోవడం వల్లనే, అంటే క్రిస్టల్స్ వేసుకోవడం వల్లనే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయండి. ఇలాంటి బ్రేస్లెట్, క్రిస్టల్ బ్రేస్లెట్ కావాలంటే నా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా అండి? Thank you.